బీఎస్పీతో brs పొత్తు ఉమ్మడి జిల్లాలో చిచ్చు పెట్టిందే. అసెంబ్లీ ఎన్నికల ఓటమితో నైరాస్యంలో ఉన్న నేతలు అదును దొరకగానే తమ దారి తాము చూసుకుంటున్నారా? ఆ పార్లమెంటు పరిధిలో ప్రతిపక్ష పార్టీలో బలమైన నేతల కోసం గాలం వేసిన హస్తం పార్టీకి అనుకోకుండా అవకాశం కలిసొస్తుందా? గోడ దూకుడు రాజకీయంతో పార్లమెంట్ ఎన్నికలు ఎవరికి ప్లస్ కానున్నాయి? congress తో కరచాలనం చేయబోతున్న ఆ మాజీలెవరు?
లోక్సభ ఎన్నికలు దగ్గర పడుతున్న వేళ తెలంగాణలో రాజకీయాలు రసవత్తరంగా మారుతున్నాయి. అసెంబ్లీ ఎన్నికల్లో అధికారాన్ని కోల్పోయిన brs పార్టీ లోక్సభ ఎన్నికల్లో సత్తా చాటాలని చూస్తుంటే నేతలు పార్టీని వీడుతుండడం కొత్త చిక్కులు ఎదురవుతున్నాయి. congress పార్టీ ఆపరేషన్ ఆకర్ష్ దెబ్బకు మొదటి వికెట్గా పెద్దపల్లి పార్లమెంటు సభ్యుడు బోర్లకుంట వెంకటేష్ నేత కారుకు బైబై చెప్పి హస్తంతో జత కలిశారు. అసెంబ్లీ ఎన్నికల్లో brs నుంచి గెలిచిన ఎమ్మెల్యేలు కూడా మర్యాదపూర్వకంగా అంటూ congress సీఎంని కలుస్తున్నారు. కొందరు congress పార్టీలో చేరేందుకు సిద్ధమవుతున్నారు. 10 ఏళ్లుగా అధికారంలో ఉన్న నాయకులు ఒక్కసారిగా పార్టీ ఓడిపోవడంతో తమ రాజకీయ భవిష్యత్తుతో పాటు వ్యాపార లావాదేవీలకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా చూసుకునేందుకు పార్టీ మారుతున్నారు. పార్లమెంట్ ఎన్నికల వేళ brs బీజేపీలో బలమైన నేతలను తమ వైపు తిప్పుకునే ప్రయత్నాల్లో congress పార్టీ ఉంది. పార్లమెంట్ ఎన్నికల్లో 17 స్థానాలకు గాను 15 స్థానాలను గెలిచి సత్తా చాటాలన్న టార్గెట్తో ఉన్నారు cm revanth reddy. Congress party వీక్గా ఉన్న పార్లమెంటు నియోజకవర్గాలపై ప్రత్యేక దృష్టి పెట్టారు. ఆదిలాబాద్ పార్లమెంటు స్థానంలో 7 నియోజకవర్గాలుండగా 4 స్థానాలను బీజేపీ, 2 స్థానాలను brs గెలుచుకుంటే congress ఒకే చోట గెలిచింది. అయితే ఈ పార్లమెంటు స్థానాన్ని ఎలాగైనా తన ఖాతాలో వేసుకోవాలని congress పార్టీ ఉవ్విళ్లూరుతోంది. ఇదే సమయంలో బీఆర్ఎస్లో రేగిన చిచ్చును క్యాష్ చేసుకునే పనిలో ఉంది congress. పార్లమెంట్ ఎన్నికల్లో brs బీఎస్పీ కలిసి పనిచేస్తాయని kcr, RS Praveenkumar ప్రకటించడంతో సిర్పూర్ నియోజకవర్గ రాజకీయాల్లో అగ్గిరాజుకుంది. ఈ పొత్తుని వ్యతిరేకిస్తున్న నేతలు అదే అదనుగా బీఆర్ఎస్ని వీడేందుకు రంగం సిద్ధం చేసుకుంటున్నారు. 2023 అసెంబ్లీ ఎన్నికల్లో తెలంగాణలోనే సిర్పూర్ హాట్ టాపిక్గా మారింది. కోనప్ప వర్సెస్ ఆర్ఎస్పీ అన్నట్లు మాటల యుద్ధం నడిచింది. 3 సార్లు ఎమ్మెల్యేగా గెలిచిన కోనప్ప సిర్పూర్ని తన కంచు కోటగా మార్చుకున్నారు. అలాంటి బలమైన నేత అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీ అభ్యర్థి పాల్వాయి హరీష్ చేతిలో 3000 స్వల్ప ఓట్ల తేడాతో ఓడిపోయారు. కోనప్ప ఓటమిలో కీలక పాత్ర పోషించింది బీఎస్పీ అభ్యర్థి RS Praveenkumar. ఆ ఎన్నికల్లో ఆర్ఎస్పీకి 40,000 ఓట్ల వరకు పోలవడంతో కోనప్పకి ఓటమి తప్పలేదు. ఓటమి తర్వాత సైలెంట్ అయిపోయారు కోనప్ప. కొన్నాళ్లుగా కోనప్ప పార్టీ మారతారనే గుసగుసలు వినిపిస్తున్నాయి. పార్లమెంట్ ఎన్నికల్లో బీఎస్పీతో పొత్తుకు brs నిర్ణయంతో కోనప్పకు అవకాశం చిక్కింది. ఇప్పటికే ఆసిఫాబాద్ జెడ్పీ చైర్మన్గా ఉన్న తమ్ముడు కోనేరు కృష్ణ మరికొందరు నేతలతో కలిసి సీఎం రేవంత్ రెడ్డితో భేటీ అయ్యారు. కోనప్ప ఈ నెల 12న congress లో చేరడానికి ముహూర్తం ఖరారు చేసుకున్నారు.
కోనేరు కోనప్ప రాకని అధిష్టానం స్వాగతిస్తున్నా సిర్పూర్ congress నాయకుడు రావి శ్రీనివాస్ బీఎస్పీని వీడి congress లో చేరిన హర్షద్ వ్యతిరేకిస్తున్నారు. కోనప్పకు congress పార్టీ అధిష్టానం పెద్దపీట వేసి జిల్లా బాధ్యతలు అప్పగిస్తే తమ పరిస్థితి ఏంటన్న ఆలోచనలో పడ్డారట congress సీనియర్ నేతలు. మరోవైపు కోనేరు congress లో చేరడానికి సిద్ధం కావడంతో brs పార్టీకి కోలుకోలేని దెబ్బ తగిలిందని చెప్పొచ్చు. సిర్పూర్ brs నేతలు, కార్యకర్తలంతా కోనప్ప వెంట పార్టీ మారడానికి సిద్ధమయ్యారని సొంత పార్టీ నేతలు అంటున్నారు. దీంతో సిర్పూర్ ఇలాకాలో brs ఖాళీ అయినట్టేనని రాజకీయ విశ్లేషకులు అంటున్నారు. అసెంబ్లీ ఎన్నికల్లో ఆరోపణలు ప్రత్యారోపణలు చేసుకున్న తాము కలిసి ఎలా పనిచేస్తామని గులాబీ పార్టీ నేతలు అంటున్నారు. మరోవైపు పార్టీ కోసం కష్టపడ్డ తమకు చెప్పా పెట్టకుండా ఆర్ఎస్పీ ఎలా ఏకపక్ష నిర్ణయం తీసుకున్నారని ఆయనపైన కారాలు మిరియాలు నూరుతున్నారు బీఎస్పీ నేతలు, కార్యకర్తలు. దొరల గడీలను బద్దలు కొట్టి వారి పాలనకు చరమగీతం పాడాలన్న ఆర్ఎస్పీ దొరలకు ఎందుకు సరెండర్ అయ్యారని ప్రశ్నిస్తున్నారు. ఆదిలాబాద్లో రేగిన చిచ్చు కోనప్పతో ఆగేలా లేదని, ఆయనతో పాటే మరికొందరు మాజీ ఎమ్మెల్యేలు, మాజీ మంత్రి, మాజీ ఎమ్మెల్సీలు కూడా congress పార్టీలోకి వెళ్తారని టాక్ వినిపిస్తోంది. అదే కనుక జరిగితే ఇక ఆదిలాబాద్ పార్లమెంటు నియోజకవర్గ పరిధిలో brs పార్టీ ఇప్పట్లో కోలుకోవడం కష్టమే. మరి brs అధినేత ఎలాంటి దిద్దుబాటు చర్యలు చేపడతారో చూడాలి.